నమస్తే. మన ఛానల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మన సంప్రదాయాల గురించి, మన ఆధునిక జీవిత శైలి ఏ విధంగా నడుస్తోంది, అలాగే మనం ఏం నేర్చుకోవాలి, అసలు ప్రపంచం ఎటుపోతోంది, నిజంగా సంప్రదాయాలు నిలబడిన స్థానంలో ఉన్నామా, మనం ఆ సంప్రదాయాల్ని పాటిస్తున్నామా, మనకి తెలుగుదనం, telugu ఉట్టిపడే ఒక ఆధునికమైన జీవన శైలిని కొనసాగిస్తున్న ఈ రోజుల్లో నిజంగా సంప్రదాయాలకి పెద్దపీట వేస్తున్నామా లేదా అన్న విషయాల మీద ఈరోజు మాట్లాడబోతున్నాను. నాతో పాటు ఉన్నారు ప్రముఖ వ్యక్తి అని చెప్పొచ్చు, చాలా మనందరికీ సుపరిచితురాలు. మన ఛానల్లో నేను మొదటి కార్యక్రమం చేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు ఉన్నారు డాక్టర్ సునీతారెడ్డి గారు. తనని అడిగి అసలు ఈ సంప్రదాయాలు, ఈ ఆధునిక పోకడ మనకి ఏం నేర్పిస్తోంది, ఈ విషయాల మీద డిస్కస్ చేయబోతున్నాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
చాలా చాలా చక్కగా వివరించారు అమ్మా. ఇంకొక ముఖ్యమైన విషయం, నేటి సమాజంలో మన మాతృభాషకు అసలు విలువని ఇస్తున్నారంటారా?
<laughs>
భారతదేశం అని కాదు, భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాఠశాలలు కానివ్వండి, విద్యా సంస్థల్లో కానివ్వండి, యూనివర్సిటీల్లో కానివ్వండి, మన భాష, మన సంస్కృతి, మన సంప్రదాయాలకు సంబంధించి ఎంతవరకు పిల్లలు పాటిస్తున్నారు, విద్యాబోధన నడుస్తుంది, పేరెంట్స్ కూడా అసలు అటువైపున స్టెప్స్ అనేవి పడుతున్నాయి అంటారా? నిజంగా అడుగులు అటువైపు పడుతున్నాయా? ఇంట్లో కూడా telugu మాట్లాడితే నామోషిగా ఫీల్ అయిన రోజులు వచ్చేస్తున్నాయి. దీన్ని మీరు ఏ విధంగా చెప్తారు? మాతృభాషకి ఇచ్చే గొప్పతనం, దానికి సంబంధించి అంతటి గొప్ప స్థానాన్ని ఇవ్వాలి అని చెప్పే తల్లిదండ్రులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, నేటి సమాజంలో కనుమరుగవుతున్న ఈ రోజుల్లో మీరేం చెప్తారు ఒక ఉపాధ్యాయురాలుగా?
భాషలెన్ని నేర్చినా మాతృభాషను మరవకు అని నేను చెప్తాను. మనకేమో గానీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, ఏదైనా కొత్తగా ఉండాలి గానీ మనది మాత్రం అంతగా పనికిరాదు. మనదంతా కూడా పాత చింతకాయ పచ్చడి. మనం పొరుగు రాష్ట్రాలు చూస్తాం, కన్నడకు వెళితే వాళ్ళు వాళ్ళ భాషను మర్చిపోరు, తమిళియన్స్ అస్సలు మర్చిపోరు. ఇలా దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న దేశాలు కూడా చాలామంది వారి భాషను వారే మాట్లాడతారు కాబట్టి ఎంతో అభివృద్ధిలో ఉన్నారు చైనా లాంటి వాళ్ళు. మరి అలాంటిది మనకు మాత్రం ఈ పిచ్చి సంస్కృతి ఎక్కడి నుండి వచ్చిందో. ఒకటి మొదటగా మనకేంటంటే ఇంగ్లీష్ మాట్లాడితేనే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళాలి, వెళ్ళగలుగుతాం, ఉద్యోగాలు చేయగలుగుతాం, మంచిదే. మనం ఇంగ్లీష్ మాట్లాడొద్దు, నేర్చుకోవద్దని అస్సలు అనము. ఈరోజు telugu మీడియం పాఠశాలలే లేవు ఎక్కడ కూడా, కాబట్టి ఇంగ్లీష్ మీడియంలోనే చేస్తాం, అంతవరకు బాగుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో telugu మాతృభాషగా ఉంటుంది కదా, ప్రథమ భాషగా ఉంటుంది కదా, ఆ భాషకు ఎందుకు విలువ ఇవ్వట్లేదు అంటే ఇది పిచ్చి అన్నమాట. ఎందుకంటే నేను చూస్తూ ఉంటాను, చాలా వరకు స్కూల్లో చేర్చిన మొదటి రోజు, రెండవ రోజు నుండే వాళ్ళు ఇంకా పిలిచేటువంటి పిలుపులో కానీ మాట్లాడేటువంటి మాటల్లో కానీ మొత్తం ఆంగ్లమే ఉండాలి. అలా ఉంటేనే వీళ్ళు సరి అయిన పాఠశాల, లేకపోతే ఆ స్కూల్లో అది స్కూలే కాదు, అంటే తెలుగు మాట్లాడితే స్కూల్ కదా, telugu మీడియం లాగా మాట్లాడతారు అంటారు. కాబట్టి 100% ఇంగ్లీష్కి రావాలి. ఇంగ్లీష్ రావాలి అంటే వీళ్ళు కూడా ఇంట్లో మాట్లాడితే వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుందంట. అందుకని ప్రతి పదాన్ని అంటే ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఇంట్లో మనం తినే తిండి కూడా మన తెలుగు తిండి తినట్లేదు. అంటే అమ్మ అన్నం పెట్టు, నాకు కూర కావాలి, చారు కావాలి, పెరుగు కావాలి, మజ్జిగ కావాలి, మంచినీళ్ళు కావాలి అమ్మ అనేటువంటి బిడ్డ ఎవరు లేరు. అమ్మ అని అనడం కూడా పాపం అయిపోయింది. మమ్మీ డాడీలే అలా అనిపించుకోకపోతే తల్లిదండ్రులు తల్లిదండ్రులు కాదు. చక్కగా ప్రేమగా మనసారగా అమ్మా అని నోరారా పిలిచేటువంటి ఆ తెలుగు పదం చచ్చిపోయి ఆ డమ్మీలైనటువంటి మమ్మీలను తీసుకొచ్చిన తర్వాత భాష పాడైంది తల్లి. అయితే ఇప్పుడు అన్నం తినేటప్పుడు కూడా ఏంటంటే నాకు కొంచెం రైస్ కావాలి, కర్రీ ఏముండాము, వాటర్ ఉందా, కర్డ్ ఉందా, ఇలా అన్నం తినేది కూడా మొత్తం పరాయి భాషలోనే తింటున్నాం. ఇక ఆత్మీయత, అనుబంధం, అనురాగం పోయింది. అందరూ ఆంటీలే, అందరూ అంకుల్లే. సొంత మేనత్తవని, మేనమామవని, నాన్నవని వెళ్ళి పిన్ని అవ్వండి, గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ అని అంటున్నాను, నాన్ని నానమ్మ అని ప్రేమగా పిలిచేటువంటి బంధుత్వాలు మర్చిపోయాం.
ఆంటీ అంకుల్ అంట.
ఎందుకు నువ్వు అంటే ఇవి ఈ పదాలు మనం పిలుచుకొని ఈ పదాలతో మనం హాయిగా మన ప్రేమను అనురాగాన్ని పంచుకుంటే నీకు ఇంగ్లీష్ రాదని ఎవరైనా అంటారా? ఈ దేశంలో పుట్టి ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో పుట్టినటువంటి పివి నరసింహారావు గారు మరి ఎంత పెద్ద పదవిలో ఉన్నారు కదమ్మా. మరి అలాంటి వాడు 16 భాషలు నేర్చుకున్నా తెలుగు భాషలో ఒక కవిగా ఎదిగాడు కదా, ఒక కవిగా తన రచనలు చేయగలిగాడు కదా.
16 భాషలు వచ్చిన సంపన్నులు. అవును.
మనిషిగా పుట్టినటువంటి వాడు వాడికి వాడి భాష ఉంటుంది కాబట్టి ఆ భాషను మర్చిపోకుండా ఉండాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, మనం ఆ భాష మాట్లాడితే నామోషి అనేటువంటి తల్లిదండ్రుల మూలంగా ఇంట్లో ఆ పిల్లలకు వచ్చిరాని వయసులో మాతృభాషను మరిపించి పక్క భాషలు నేర్పిస్తుంటే ఏమీ తెలియదు. వాడు పెద్దగా అయిన తర్వాత ఎక్కడో వింటాడు ఇన్ ఇండియా అని, వాడు ఎక్కడో గూగుల్లో ఎక్కడో ఉండి వాడు చూస్తాడనమాట. Brinjal curry is a best curry in Telugu రాష్ట్రాస్ అని ఏదో వాడు ఎక్కడో చదువుతాడు. చదివినప్పుడు what is brinjal mummy అని అడగడము, లేకపోతే what is brinjal అని గూగుల్ మాత్రం కొట్టి చూస్తే ఓహో this is brinjal అంటే, సారీ this is వంకాయ, వంకాయ కూర అంత అందమైన రుచికరమైన కూర లేదు అని అంటారనుకోండి. అలాంటప్పుడు what is వంకాయ, what is వంకాయ అంటే అరే బ్రింజాల్ రా అని ఎవడో చెప్తే అప్పుడు కానీ అర్థం కాదనమాట. అంటే అంత కనీసం మన కూరగాయల పేర్లు కానీ మనం తినేటువంటి అన్నంలో పేర్లు కానీ అత్త మామ మేనమామ అన్నాడు అనుకో, what is మేనమామ అని అడుగుతాడు. అరే నా అమ్మ తమ్ముడు రా, అమ్మ అన్నరా అని మనకి ఎవడు చెప్పాలి? వాడు అంకులే అయిపోయా, వీడు అంకులే, పక్కింటి వాడు అంకులే, ఇంటికి వచ్చేవాడు అంకులే, పనికి రానోడు అంకులే, చెత్త అంకులు వాడే, అందరూ అంకులే కదా.
<laughs>
అంటే మన భాష మనకు ఉండాలి అనేటువంటి ఒక పటిష్టమైన మన మీద మనకు ఒక గౌరవం ఉండాలమ్మా. మన వాళ్ళకి ఏమొచ్చిందో తెలియదు కానీ మన భాషన్నా, మన వేషమన్నా, మన యొక్క పద్ధతులన్నా ఇవి నచ్చకుండా పరాయోడు ఏం చేస్తే ఆ పిచ్చి పనులు, రాక్షస పనులు, రాక్షస అవతారాలు వేసుకుని పనికి రాని వెధవలుగా తయారయ్యే వాళ్ళు మన వాళ్ళే ఎక్కువగా ఉన్నారమ్మా. చక్కగా చూడంగానే ఒక భారతీయ తత్వంలో ఉండేటువంటి దాంట్లో తెలుగు రాష్ట్రాల్లో అందున తెలుగు కట్టుబొట్టు ఎంత చక్కగా ఉంటాయమ్మా.
చక్కగా ఉంటుంది.
తెలుగు ఇల్లు, తెలుగు లోగిల్లు అని అంటుంటాం. చక్కగా ఇల్లు చూస్తే కాళ్ళు ఇంటి ముందు ముగ్గులు వేసుకొని కడపలకు చక్కగా రంగులు ఎక్కడున్నాయమ్మా ఈరోజు? ఏమీ లేవు. పండగ వస్తే కూడా ఒక స్టిక్కర్ అతక పెడుతున్నాడు. ఇంకా దరిద్రం ఏంటంటే అంటే మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను, పండగ రోజు వాడు ఏవో కెమికల్ తెచ్చి ఇంటి ముందు చదువుకో, చక్కగా గోమాత గోమయం తీసుకొచ్చి చల్లితే ఏ రకమైనటువంటి బ్యాక్టీరియా లేకుండా ఆయా కాలాలకు అనుగుణంగా నీలో రాకుండా జబ్బులను రాకుండా చేసేటువంటి ఆ గోమయాన్ని తెచ్చి చల్లేటువంటి పరిస్థితి నుండి కెమికల్స్ తెచ్చి చల్లుతూ ఆ రంగేసుకున్నామని సంబరపడేటువంటి ఈ పిచ్చి సంతోషాన్ని మనం ఏమనాలి? చక్కగా ఆ కలర్ కనబడుతుందని ఆనందపడదామా, వీడు చేసిన పిచ్చి పనికి బాధపడదామా అంటే అన్నీ పిచ్చి పనులే. కాస్త అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఆలోచించాలి, నిజమేంటి అబద్ధమేంటి అనేటువంటిది చూడాలి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి విలువైనటువంటి పెద్ద పెద్ద గ్రంథాలు చదవక్కర్లేదమ్మా, కనీసం మన ఆచార సంప్రదాయాల్లో ఉన్న శాస్త్రీయత ఉందా లేదా, లేకపోతే వదిలేయండి. ప్రతి ఆచారంలో ఒక శాస్త్రీయత ఉంది. ఆ శాస్త్రీయత ఉంది మన రోగాలు రాకుండా కాలానుగుణంగా మనం పెట్టిన పిండి వంటలు కానీ, మనం చేసేటువంటి పనులు కానీ, ఒక ఉపవాస దీక్ష కానీ, నిండుగా వండుకునే పరవన్నం కానీ అన్నీ కూడా దానికి అనుబంధంగా ఉన్నాయి. కాబట్టి మన వంటకాలని ఏ పరవన్నం తీసి పడేస్తాడు వాడు, ఏదో ఒక బర్గర్లు పిజ్జాలు తినేటువంటి వాడు వాడాచారం, వాడు సావు వాడు చేస్తాడు, మనకెందుకు? మనం తినే అవి తింటేనే ఫ్యాషన్. ఇంకా ఫ్యాషన్ ఏంటంటే అమ్మా, మండీలలో చుట్టూ కూర్చొని తింటారు. మండీలలో ఎవరు తింటారమ్మా? మండి అంటే నాకేమనిపించింది అంటే, మనం ఎప్పుడైనా వంట వండిన తర్వాత ఏదైనా మిగిలినటువంటి విస్తరాకు బయట వేస్తే కుక్కలన్నీ చుట్టూ గుమిగూడతాయి చూడు, మండి ఆహారం అట్లా ఉంటుంది తల్లి. అందరు పిచ్చిపోగాలు ఒకే పల్లెల్లో అంతమంది కూర్చొని తినే తిండి అది మనుషులు తినేదేమ్మా? ఎన్ని రకాలుగా ఒక అన్నం తినేటప్పుడే ఆ చెయ్యి కడుక్కున్న తర్వాత మనం ఎన్ని రకాలుగా తింటే మన భోజనం సుసంపన్నంగా నిండు నూరేళ్ళుగా బతికేటువంటి ఒక జీవన రహస్యాన్ని పెట్టినటువంటి భోజన వ్యవస్థని సర్వనాశనం చేశారు కదా. ఇప్పుడు ఎవరైనా పిలుస్తున్నారమ్మా, ఏ వేడుకలో ఉన్నారు? ఒక వేడుక అంటే పిలుస్తున్నారు. పిలిచినప్పుడు ఎవడైనా పలకరిస్తాడా? పెళ్లికి పిలిస్తే పెళ్లికి పిలిచినోడు వాడు ఎక్కడ ఉంటాడు? వాడి స్టేటస్ అంతా 1000 మందిని పిలిచానా, 10,000 మందిని పిలిచానా, ఎవడు మటుకు వాడు వస్తాడు, అడుక్కునే వాడిలాగా చిప్పలు పడుకొని తింటూ వాడు వెళ్ళిపోతాడు తప్ప ఎవడైనా రాగానే ఏదో పూర్వపు రోజుల్లాగా పెళ్లికి పిలిచారు అంటే ఎంత ఆనందం, ఎంత ఆత్మీయత, వచ్చారా అని ఆ గడపల్లో నుండే కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తే కౌగిలించుకొని లోపలికి తీసుకొచ్చి ప్రయాణం కులాసాగా అయిందని అడిగేటువంటి ఆత్మీయత లేకపోతే లేకపోయింది. పెళ్లి మండపం నుండి పెళ్లి మండపంకే సొంతంగా ఉన్నటువంటి అతి దగ్గరి బంధువులు కూడా వెళ్ళేటువంటి దుర్వ్యవస్థ ఎక్కడి నుండి వచ్చింది? ఒక దరిద్రపు అలవాట్లమ్మా, ఇంకా మనం మంచి భాషలో చెప్పాలంటే ఇలాంటివన్నీ చిన్నాభిన్నం చేసేటువంటి ఈ పరిస్థితులు ఎక్కడి నుండి వచ్చాయి అంటే ఇవన్నీ కూడా ఏవి వద్దో వాటిని తీసుకుంటున్నాం, ఏవి కావాలో వాటిని వదిలేస్తున్నాం.
వదిలేస్తున్నాం.
మన సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనాన్ని ఏదో రకంగా వినండి, నేర్చుకోండి, వాటి విలువను కాపాడుకునేటువంటి పరిస్థితి అయితే చేయాలి, అందరూ చేయాలి.
ప్రయత్నం చేయాలి. ఓకే, సో అదండి సంగతి. శ్రీమతి సునీత గారు చెప్పిన ప్రతి మాట నిజంగా మాటే మంత్రంగా ప్రతి ఒక్కళ్ళు పాటించే ప్రయత్నం చేయండి. వీడియో ఎలా అనిపించింది ఈ విషయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, మీరు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు ఇవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.